మా ఇంట్లో తొట్టి గ్యాంగ్ ఉందండి. ఆ తొట్టి గ్యాంగ్ని చూస్తారా?
మేము అన్నం తింటున్నాం.
చాలా చాలా
చూపించుగా.
చాలా చిరాగ్గా
ఎంత దారుణం
తిండిపోతే అక్క
ఉంటుంది.
అంటే చాలా.
ఒకదాయి అని చెప్పు, తిండిపోతే చెల్లె ఒకదాయి.
ఈ ఈ- ఇదో తొట్టి గ్యాంగ్ అండి, చూడండి.
లీడర్ మాత్రం ఈవిడేనండి, నేను కాదు.
ఆ, సరేనండి, ఒప్పుకోవాలి మరి, తప్పదు, లీడర్ నేనే.
తొట్టికాంగి లీడర్ ఆమె.
ఇదో ఇదో తొట్టి గ్యాంగ్ అండి. హాయ్ చెప్పు, నీ పేరు చెప్పు.
Hi, my name is Devi.
My name is Devi.
ఆ తొట్టిగా కూతురు అని చెప్పు, లీడర్ కూతురు అని చెప్పు.
నీ పేరు చెప్పండి.
హాయ్, I'm Manikumari.
ఈ తొట్టి Gang చూడండి, తిండిపోద్ది ఎలా పట్టుకుందో.
Manikumar. చూసారా తిండిపోతే
ఏ అప్పడాలు ఉన్నాయే.
హాయ్ హాయ్, నా పేరు మహేశ్వరి. అక్క పకోడీ అయ్యక్క రెండు ఆగు తింటుంటే.
ఇగోటండి చూడండి, పకోడీలు కావాలంట.
అక్క పకోడీ పకోడీ అయ్యక్క రెండు. హలో చిన్నడా.
ఏంటి కావాలండి?
ఇక మా తొట్టి లీడర్కి లీడర్ని నేనే.
లేదు, ఇంకా పది నిమిషాలు.
పేరు, మీ పేరేంటండి?
ఆ, పేరు తొట్టి గ్యాంగ్, తొట్టి
తొట్టి గ్యాంగు,
ఆ, నా పేరు
గ్యాంగ్ రేట్ అదే. నా పేరు.
తొట్టి గ్యాంగ్.